మొన్నటి సంధి వానలు జోరందుకున్నాయి కదా, ఆడాడ చెరువులు అలుగు వారుతున్నాయి, కుంటలు మత్తలు దుంకుతున్నాయి. ఇక చిన్నగా మెల్లగా జలపాతాలు కూడా సురువైనాయి. చెరువులు అలుగు వారుతుంటే చూసి మురుస్తారు కదా ఎవరైనా, కానీ ఈ చెరువు అలుగువారుడు చూసి ముక్కు మూసుకొని పరిశాన్ అవుతున్నారు పబ్లిక్. మరి ఎందుకో గట్లా?
అబ్బా, గాలిలో దూది పింజల లెక్క అట్టట్ట ఎగురొస్తుంటే చూస్తందుకు ఆహా అనిపిస్తుందిలే. కానీ ఇగో జనాలు చూడు, ఆ నురుగు ఏడ మీద పడుతుందో అని ఎట్లా తప్పించుకుంటా భయపడుతున్నారో. అగ చూసిరా, ఇటకేలు లేచి వచ్చి మీద పడుతుందో ఆ నురుగు అని పరారైతురు పబ్లిక్ అంతా. మరి మురిసిపోయి పట్టుకుంటందుకు అవేమన్నా కాశ్మీర్ల మంచు ముద్దలా, పాల నురుగులా? అడ్డమైన గలీజ్ కెమికల్ నీళ్లతో తయారైన పొల్యూషన్ నురుగా అదంతా. ఢిల్లీ యమునా నదిలో తేలుతుంది చూడు, అగో అసంటిది అన్నట్టు. మన హైదరాబాద్ ముప్పల్ నల్ల చెరువు నీళ్లు అలుగు వారుతుంటే ఆడ తయారై పక్కకే బస్సు కోసం రోడ్డు మీద నిలబడ్డోళ్ళ మీద, బండ్ల మీద పోయేటోళ్ళ మీద, దావత్కొచ్చిన వాళ్ళ మీద అత్తర్ పన్నీరు చిలకరించినట్టు ఎగిరి పడుతుంది ఇట్లా. నీళ్లే కాదు, పట్టుమని 10 సెకండ్లు గాలి పీల్చుకోనంత పరమ గబ్బట అక్కడి గాలి కూడా. ఇక చెరువు మొత్తం నీళ్లు కాని రాకుండా గుర్రపు డెక్కాకుతో నిండిపోయింది. మునుపటి సర్కారోళ్ళు చెరువును సాఫ్ సఫాయి చేస్తామని పని మోపి చేసిరు కానీ మరి ఇక మొత్తానికి మొత్తం ముంగడ వాళ్ళే. మరి ఇక ఇప్పటి సర్కారోళ్ళు ఏమన్నా ముంగడ పడేస్తారో చూడాలే అనుకుంటా పోతుర్రట. ఈ గబ్బును భరించలేక ముక్కు మూసుకొని పోతున్న పబ్లిక్ అంతా.